Garuda Express, an international courier service.
Melo evaru kotiswarudu programme తెలుగులో బాగా పాపులర్ అయింది. నాగార్జున ఈ షోకి వ్యాఖ్యాతగా వ్యవహరించడం బాగా ప్లస్ అయింది. ఆ తర్వాత chiranjeevi ఈ షోకి హోస్ట్గా చేసినప్పటికీ ఆశించిన రేంజ్లో సక్సెస్ కాలేకపోయింది. ఇదిలా ఉంటే ఈ షో కోసం chiranjeevi 4 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే స్టార్ మా టీవీ ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్తో బిగ్ బాస్ అనే రియాలిటీ షోను ప్లాన్ చేస్తుంది. ఈ విషయాన్ని ఇటీవల స్టార్ మా టీవీ యాజమాన్యం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఎన్టీఆర్ విషయానికి వస్తే మంచి వాక్చాతుర్యం, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న అతను బిగ్ బాస్ షోను రక్తి కట్టిస్తాడని స్టార్ మా ఛానల్ ఆశిస్తోంది. ఈ షోకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడని భావిస్తున్న ఎన్టీఆర్కు ఆ ఛానల్ భారీ పారితోషికం ఆఫర్ చేసినట్లు తెలిసింది. 10 ఎపిసోడ్ల సీజన్కు భారీ పారితోషికం ఆఫర్ చేయడంతో ఎన్టీఆర్ కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేకపోయింది. స్టార్ మాతో ఆర్థిక బంధం తెగినప్పటికీ ఇంకా తమ వంతు సహకారం అందిస్తున్న నాగార్జున, chiranjeevi కలిసి బిగ్ బాస్ షోకు ఎన్టీఆర్ పేరును సూచించారని ఛానల్ వర్గాలు చెబుతుండడం విశేషం. హీరోగా కెరీర్ ఆరంభంలోనే రికార్డులు మొత్తం మోగించిన జూనియర్ ఎన్టీఆర్ మధ్యలో స్పీడ్ తగ్గించినా ఈ మధ్య మళ్లీ జోరందుకున్నాడు. వరుసగా 3 హిట్లతో తారక్ క్రేజ్ బాగా పెరిగింది. ఇంతకీ ఈ షో కోసం ఎన్టీఆర్ రెమ్యూనరేషన్ ఎంతంటే ఇప్పటిదాకా తెలుగులో ఏ హీరో అందుకోని స్థాయిలో ఒక్క సీజన్కే 8 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకోబోతున్నాడట తారక్. ఇప్పటి వరకు వెండి తెరపై రికార్డులు సృష్టించిన యంగ్ టైగర్ బుల్లి తెరపై కూడా రికార్డు క్రియేట్ చేయడం విశేషం.